Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మలను ప్రేమతో నేను ఆహ్వానాన్ని తెలియచేస్తూ ఉన్నాను. ఇదను 127వ కీర్తన 3-4 వచనాల్లో కూడా చూస్తే, బిడ్డలు యెహోవా యొద్ద నుండి మనకు అనుగ్రహించబడిన స్వాస్థ్యము. అంటే ఇది సొలొమోన్ మహారాజు ఈ 127వ కీర్తన రాశారు. ఇది కుటుంబము, ఇల్లు, పిల్లలు ఇవన్నీ కూడా దేవుని కృపతోనే నిలుస్తాయని కీర్తనకారుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. బిడ్డలు యెహోవా యొద్ద నుండి కలిగిన స్వాస్థ్యము, గర్భఫలమైన ఇచ్చే బహుమానం. సో ఈ వాక్యంలో మూడు ఆత్మీయ సత్యాలను మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఒకటి అంటే బిడ్డలు స్వాస్థ్యము అంటే మన కృషి కాదు, కేవలం దేవుడు మనకు అనుగ్రహించిన బహుమతి. స్వాస్థ్యము అంటే వారసత్వం, దేవుడిచ్చిన గొప్ప సంపద. పిల్లలు మన ప్రణాళిక ఫలితము కాదు, అవి దేవుడు మనకు అనుగ్రహించిన బహుమానం, దేవుడు మనకు అనుగ్రహించిన ఆయన యొక్క ఆశీర్వాదం అది. సో హన్నా చెప్పినట్లుగా బిడ్డల కొరకు నేను ప్రార్థించాను, యెహోవా నా మనవి ఆలకించెను. మొదటి సమూయేలు 1:27లో కనబడుతూ ఉంటుంది. ప్రతి బిడ్డ దేవుని యొక్క ప్రణాళికలో భాగము, దేవుడిచ్చిన కానుక. సో పిల్లలను మనం ఇతరులతో పోల్చడం అట్లాంటివి ఏమి చేయకూడదు. కానీ పిల్లల కొరకు నిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. బిడ్డలు ప్రతిఫలం అంటే మనకి భారం కాదు, బిడ్డలు మనకి ఆశీర్వాదకారం, బిడ్డలు మనకు ఒక సంపద. సో వాక్యం ఏమని చెప్తుంది? గర్భఫలం ఆయన ఇచ్చిన ప్రతిఫలం. దేవుడు పిల్లలను శిక్షగా కాదు కానీ ప్రతిఫలంగా దేవుడు మనకి బిడ్డల్ని ఇస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో చాలామంది డబ్బు, సౌకర్యాలు, స్నేహాలు, కుటుంబం కంటే ఇతరులను ఎక్కువగా విలువ పెట్టి చూస్తారు. చాలా అంటే వారికి ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తారు. సో కుటుంబానికి కానీ బిడ్డలకు కానీ అంత ఇంపార్టెన్స్ ఎవరు బయట వారికి ఇచ్చినా, లేదా బయట వారికి ఇచ్చిన ఇంపార్టెన్స్ కానీ, లేదంటే డబ్బుకు, పదవికి, హోదాలకి ఇచ్చిన ఆధిక్యత బిడ్డలకు వారి జీవితంలో ఇవ్వలేరు. ఎవ్వరు కూడా కొంతమంది చూస్తూ ఉంటే దేవుని దృష్టిలో పిల్లలను భక్తితో పెంచడం అది పవిత్రమైన బాధ్యత. సౌకర్యాల కంటే, డబ్బు కంటే, ఇతరుల కంటే, స్నేహాల కంటే, ఆస్తి అంతస్తులు, ఐశ్వర్యాలు కంటే, పేరు వాటికంటే కూడా దేవుని మనకిచ్చిన బిడ్డలను జాగ్రత్తగా వారిని పెంచడం అది పవిత్రమైన బాధ్యత. దేవుడు అబ్రహామును గురించి చెప్తున్నాడు, తన కుమారులను యెహోవా మార్గములో నడిపించును అని అబ్రహామును గురించి యెహోవా ముందుగానే ఎరిగి ఉన్నాడంట. తన బిడ్డలను దేవుని యొక్క క్రమశిక్షణలో, యెహోవా యొక్క మార్గాలలో నడుస్తారని. అంటే పిల్లలతో సమయం గడపడం, వారి కొరకు ప్రార్థన చేయడం, వారిని దేవుని వాక్యంలో పెంచడం. కొంతమంది బిడ్డలతో సమయాన్ని గడపరు, బిడ్డలను చాలా దూరంగా పెడుతూ ఉంటారు. తర్వాత వారు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఆ తండ్రులు కూడా తల్లిదండ్రులు కూడా పెద్దవాళ్ళు అయిన తర్వాత, అయ్యో నా బిడ్డలు నాతో ఉండట్లేదు, నాతో మాట్లాడట్లేదు, నాతో సరిగ్గా ఉండట్లేదు, నన్ను పలకరించట్లేదు అని అప్పుడు బాధపడతారు. కారణం ఏంటి అంటే మనం ముందు బిడ్డల్ని దూరం చేసేసాం. వాళ్ళు చాలా తక్కువ, మనం చాలా మన హోదాలు మన విషయాలు అన్నీ చూసుకుంటూ చాలా చెట్టుపైకి ఎక్కేసినట్టు ఎక్కేసి బిడ్డలను పట్టించుకోకుండా ఉన్నప్పుడు ఇప్పుడు బిడ్డలు మనతో మాట్లాడితే బాగుండని అనుకుంటారు. అది జరిగే పని కాదు కదా. సో ఇప్పుడైనా నేను యవనస్తులైన తల్లిదండ్రులారా, మీ బిడ్డలతో ప్రేమగా స్నేహపూర్వకంగా ఉండండి, వాళ్ళతో సమయాన్ని గడపండి. అలాగే బిడ్డలు ఆయన యొక్క బలవంతుని చేతిలో బాణముల వంటి వారు, అంటే దేవుని లక్ష్యాన్ని సిద్ధం చేయవలసిన వారు. యవన కాలంలో కలిగిన బిడ్డలు, కుమారులు ఆయన యొక్క చేతిలో బాణముల వంటి వారంట. బాణం ఎక్కడైనా సరే ఎక్కడైనా సరైన లక్ష్యానికి వెళ్ళాలంటే దాన్ని చెక్కి పదును పెట్టి ఒక దిశగా దాన్ని పంపించాలి. అలాగే పిల్లల్ని కూడా దేవుని వాక్యముతో తీర్చిదిద్దాలి, మార్గదర్శకంగా మన వారికి ఉండాలి, వారిని సరైన క్రమంలో వారిని పెంచాలి. తల్లిదండ్రులు ఆధ్యాత్మిక బాణసంచాలు, పిల్లలు దేవుని రాజ్యానికి బాణములుగా కావాలి. సో పిల్లలు దేవునికి ఉపయోగపడే వారిగా వారిని తయారు చేయవలసిన బాధ్యత, ప్రార్థన మనం తల్లిదండ్రులుగా మన మీద భారం ఉంది. లోకంలో కాదు, దేవుని ఉద్దేశాల వైపు వారిని నడిపించేటట్టుగా తల్లిదండ్రులు బాధ్యత వహించవలసిన వారమై ఉన్నాం. అంటే బిడ్డలు దేవుడు మనకు అనుగ్రహించిన స్వాస్థ్యము, దేవుని యొక్క బహుమానం, ప్రతిఫలం, దేవుడు మనకిచ్చిన ఆశీర్వాదము, బాణములు, దేవుని యొక్క లక్షణాలను, దేవుని యొక్క లక్ష్యమును అటువైపుగా నడిపించవలసిన వారు. సో దేవుడు మనకిచ్చిన బిడ్డల విషయంలో వారిని వాక్యంతో పెంచుదాం, దేవుని యొక్క ఉద్దేశానుసారంగా వారిని నడిపిద్దాం. దేవుడు మనకిచ్చిన ఆ అందమైన సంపద, చాలా విలువైన సంపదను దేవుడు మనకిచ్చి ఉన్నాడు. వారిని దేవుని కొరకే పెంచుదాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయమందు నీ బిడ్డలమైన మేము తండ్రి మా బిడ్డలను సరైన క్రమశిక్షణలో మేము వారిని పెంచినట్లుగా తండ్రి మీరు వారు మాకు ఇచ్చిన గొప్ప సంపదని, గొప్ప విలువైన బహుమానాలని, స్వాస్థ్యమని మేము గ్రహించి జాగ్రత్తగా వారిని కాపాడుకుంటూ వారితో సహవాసం కలిగి ఉండి ఎల్లప్పుడూ నీతో సహవాసం కలిగే వారులుగా వారిని పెంచి నీ నామానికి మహిమ తెచ్చే విధంగా నాయన బిడ్డలను మీరు నడిపిస్తూ ఉన్నందుకు ప్రతి తల్లిదండ్రులు కూడా నాయన ఆ విధంగా వారిని నడిపించినట్లుగా, ఆ విధంగా నీ రాజ్యము చాలా విస్తీర్ణత అభివృద్ధి భూమి మీద పొందినట్లుగా నీ కార్యాలు జరిగించి మహిమ తెచ్చుకొనమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మరియు పవర్ ఆఫ్ ప్రైజ్ అనే ఛానల్ని మీరు జాయిన్ అవ్వాలని కోరుతూ ఉన్నాను. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.